దేశంలో అధికారాన్ని మూడోసారి కైవసం చేసుకోవటానికి బీజేపీ పార్టీ అనేక వ్యూహాలు రచించింది. ఆ వ్యూహాలు ఒక్కొక్కటి, ఆ వ్యూహం వెనుక ఉండే చీకటి శక్తులు, చీకటి మార్గాలు, వీటి గురించి కూడా ప్రజలు చర్చించుకుంటున్నారు. అయినా ఎంత ప్రయత్నించినా వారు ఆశించిన మూడు వందల డెబ్బై సీట్లు రాలేదు. కూటమికి నాలుగు ఎన్డీఏ కూటమికి నాలుగు వందల సీట్లు దాటలేదు. చివరకు చంద్రబాబు, నితీష్ కుమార్ లాంటి అవకాశవాదుల చేతుల్లోకి బీజేపీ భవిష్యత్తు ఇరుక్కుంది. చంద్రబాబు, నితీష్ కుమార్ అవకాశవాదులు కాళ్లకు మొక్కుతారు, అవసరమైతే కాళ్ళు గుంజుతారు. అయితే ఈ ఎన్నికల్లో బీజేపీ వ్యూహాలు ఫలించి మధ్యప్రదేశ్లోను, హిమాచల్ ప్రదేశ్లోను, ఉత్తరాఖండ్లోను క్లీన్ స్వీప్ చేసింది. ఛత్తీస్గఢ్, అస్సాం, ఒడిశాలలో చాలా వరకు విజయాలు సాధించింది. ఇరవై ఏళ్ల తర్వాత నవీన్ పట్నాయక్ను పాలనకు మంగళం పలికింది. అయితే అదే సమయంలో బీజేపీకి కంచుకోటలుగా ఉన్న యూపీలో దెబ్బతింది, రాజస్థాన్లో దెబ్బతింది, హర్యానాలో దెబ్బతింది. పశ్చిమ బెంగాల్లో పదమూడు పద్దెనిమిది సీట్లు గెలుచుకున్న, గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో పద్దెనిమిది సీట్లు గెలుచుకున్న బీజేపీ పదకొండు సీట్లకు పరిమితం అయిపోయింది. అంటే పార్టీ ఎంత ఘనంగా ఉన్నా ప్రతి పార్టీకి హెచ్చుతగ్గులు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ఇక అన్నిటికంటే సిగ్గుపడాల్సిన విషయం ఏంటంటే అయోధ్యలో బీజేపీ పార్టీ ఘోర పరాభవం పాలైంది. అక్కడ ఫైజాబాద్లో ఒక దళిత అభ్యర్థి చేతిలో బీజేపీ సమాజ్వాదీ నిలబెట్టిన దళిత అభ్యర్థి, అది రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ కాదు, ఆ అభ్యర్థి చేతిలో బీజేపీ ఓడిపోయింది. ఓడిపోవటమే కాకుండా రామమందిర నిర్మాణంతో ప్రజలందరూ, యూపీ ప్రజలందరూ తమ వైపు ఉన్నారని చెప్పడానికి ప్రయత్నించిన బీజేపీకి అయోధ్యలోనే ప్రజలు తమ వెంట లేరని రుజువు కావటంతో సిగ్గుతో తల వంచుకోవాల్సి వచ్చింది. తమిళనాడులో కూడా బీజేపీ కేరళలో విషప్రయోగం ప్రారంభించింది, తన విష ప్రచారాన్ని ప్రారంభించింది. కేరళలో ఒక సీటు గెలుచుకుంది, తమిళనాడులో మాత్రం గెలుచుకోలేకపోయింది. అక్కడ అయితే పదకొండు పాయింట్ ఒకటి మూడు ఒక పదకొండు పాయింట్ మూడు శాతం ఓట్లు రావటం మాత్రము మనము హర్షించాల్సిన విషయం. బీజేపీ కోణంతో ఆలోచిస్తే భవిష్యత్తులో ఏం జరుగుతుందో చూద్దామని మోడీ స్వయంగా అంటున్నారు. అన్నామలైకి కేంద్రంలో కీలక పదవి ఇచ్చే అవకాశం ఉంది. అన్నామలై తమిళనాడు మీద దృష్టి పెట్టి రెండు వే రానున్న అసెంబ్లీ ఎన్నికల నాటికైనా పార్టీకి కొంత బలం చేకూరుస్తారని బీజేపీ నాయకులు ఆశిస్తున్నారు. రానున్న మహారాష్ట్ర, హర్యానా అంటే నవంబర్లో, ఈ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లోనే జరగనున్న రానున్న Maharashtra assembly sorry Maharashtra Haryana assembly ఫలితాలు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వ భయ ఎన్డీఏ భవిష్యత్తును నిర్ధారిస్తాయి. ఇది ఇలా ఉంటే గుజరాత్లో చాలా కాలంగా స్వీప్ చేస్తున్న బీజేపీకి అక్కడ కూడా స్వల్పంగా ఎదురుదెబ్బ తగిలింది. గుజరాత్ కాషాయ ప్రదేశ్గా మారి ఎన్నో దశాబ్దాలైంది. పార్లమెంటు ఎన్నికల్లో కానీ అసెంబ్లీ ఎన్నికల్లో కానీ బీజేపీ ప్రత్యర్థులకు అవకాశం ఇవ్వటం లేదు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ మొత్తం ఇరవై ఆరు పార్లమెంటు స్థానాలను గెలుచుకుంది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి జనీబెన్ ఠాకూర్ బన్సాస్ కంఠ నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థిని ఓడించగలిగారు. ఈ నియోజకవర్గంలో అత్యధికులు పశుపోషణ, పాడి అమ్మకం మీద ఆధారపడి జీవిస్తుంటారు. ఈ ప్రాంతంలోని అమూల్ సంస్థ పెద్ద డైరీని నిర్వహిస్తున్నది. కాంగ్రెస్ గెలుపొందితే మీ పశువులను తీసేసుకుంటారని దుష్ప్రచారాన్ని ప్రధాని నరేంద్ర మోడీయే స్వయంగా చేశారు. అయినా ఈ నియోజకవర్గంలో ఆయన పప్పులు ఉడకలేదు. ఈ నియోజకవర్గంలో ఉన్న ఠాకూర్లు చిన్న రైతులు లేక వ్యవసాయ కూలీలు. రెండు వేల పన్నెండు సంవత్సరంలో జనీబెన్ ఠాకూర్ ఠాకూర్ కాంగ్రెస్ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. అయితే రెండు వేల పదిహేడులోను రెండు వేల ఇరవై రెండులోను అసెంబ్లీ ఎన్నికల్లో విజయాలను నమోదు చేసుకున్నారు. ఆమె ప్రజల దృష్టిని ఆకర్షించారు. అయితే లోక్సభ ఎన్నికల్లో గెలుపొందటం, అందులో అంగబలం, అర్ధబలం, అధికార బలం ఉన్న బీజేపీని ఓడించడం అంత తేలిక కాదని అందరూ భావించారు. అయితే బీజేపీ డైరీ సహకార సంస్థలను, బ్యాంకు సహకార సంస్థలను దుర్వినియోగపరిచిన జెనీబెన్ గెలుపును ఆపలేకపోయారు. ఇది రానున్న ఎన్నికలకు ప్రమాద సంకేతంగా పరిశీలకులు భావిస్తున్నారు. గుజరాత్ కాషాయ ప్రదేశ్గా మిగలబోదని ఈ సంకేతాలు మనకు అవగతమవుతున్నాయి. అంటే దేనిని బట్టి దేశవ్యాప్తంగా ఒక మథనం జరుగుతుంది, ఓటర్లలో మథనం జరుగుతుంది, ఓటర్ల ఆలోచనలో స్ట్రక్చరల్ చేంజెస్ వస్తున్నాయి, యాటిట్యూడ్లో చేంజెస్ వస్తున్నాయి. మతము ఇతర అంశాలు కాకుండా మన జీవితం అభివృద్ధి జరిగిందా, మన జీవితం ప్రమాణాలు మెరుగుపడ్డాయా, మన జీవన ప్రమాణాలు మెరుగుపడ్డాయా, మన తలసరి ఆదాయం పెరిగింది, ఇటువంటి ఆలోచనలు వస్తాయి. ఇటువంటి ఆలోచనలు రావటం అనేది బీజేపీకి అంతగా రుచించకపోయినా రానున్న పరిణామాలను ఎవరు ఆపలేరు కదా.